హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగులు, పెన్షనర్లపై క్రమశిక్షణా చర్యల కేసులున్నాయా? 15లోగా సమాచారం పంపాలని ప్రభుత్వం నిర్దేశం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసిన వారికి సంబంధించి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిన కేసులు పెండింగ్లో ఏమైనా ఉన్నాయా అన్న అంశాన్ని సర్కార్ తిరగదోడుతుంది. పూర్తి రహస్యంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని కూడా ఖజానా అధికారులకు మార్గనిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్ కాండక్ట్ సర్వీస్ నిబంధనలను 1991 ప్రకారం ఇందుకు సంబంధించిన వివరాలను సేకరించే పని చేపట్టారు. అనేక కారణాల వల్ల ఉద్యోగుల అవకతవకలకు పాల్పడడం, దుష్ప్రవర్తన, అవినీతి నిరోధక శాఖకు పట్టుబడ్డం వంటి అంశాల్లో క్రమశిక్షణా చర్యలు తీసుకోవడంలో ఏమైనా ఆలస్యం జరిగిందా అన్న కోణంలో సమాచారం సేకరిస్తోంది. తక్షణమే ఆ సమాచారాన్ని సమగ్రంగా పంపాలని నిర్దేశించింది. తొలుత ఖజానా శాఖ సంచాలకుడి నుంచి జిల్లా ఖజానా అధికారులకు వర్తమానం అందింది. ఆ మేరకు వారితో సమావేశాలు నిర్వహించారు. ఉద్యోగులు, పెన్షనర్ల సమాచారాన్ని ఎలా క్రోడీకరించారో వివరించారు. వారు తమ పరిధిలో ఉన్న అందరూ డ్రాయింగ్ డిస్బర్స్మెంట్ అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేశారు. ప్రతి డ్రాయింగ్ డిస్బర్స్మెంట్ అధికారి తనకు ఇచ్చిన ప్రొఫార్మా ప్రకారం పూర్తి వివరాలు నమోదు చేసి సిఎఫ్ఎంఎస్కు సమర్పించాల్సి ఉంటుంది. ఎలాంటి కేసు, క్రమశిక్షణా చర్యలు తీసుకున్నారా లేదా తదితర అన్ని అంశాలు పొందుపరచాల్సి ఉంటుంది. మే 15 నాటికి ఈ ప్రొఫార్మా అంతా నింపి ఖజానా అధికారులకు పరిశీలించి సమర్పించాలి. సో ఫ్రెండ్స్, ఉద్యోగులు, పెన్షనర్లపై క్రమశిక్షణా చర్యల కేసులు ఏమైనా ఉన్నాయా లేదా అనేది ఈ నెల 15లోగా సమాచారం పంపాలని ప్రభుత్వం అయితే నిర్దేశించింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.